వైసీపీ ఓటమికి విజయమ్మ షర్మిల కూడా కారణమై తప్పుచేశారని కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చేసిన వ్యాఖ్యలతో తాను ఏకీభవిస్తున్నట్లుగా పేర్ని నాని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకున్న లక్షల మంది వైసీపీలోకి చేరారు. విజయమ్మ షర్మిల పిలుపుతో చాలా మంది పార్టీలో చేరారు. మీ కుటుంబంలో ఆస్తి తగాదాలుంటే కోర్టుకు వెళ్ళాలి, కానీ రాజకీయంతో వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకున్న లక్షల కుటుంబాలకు అన్యాయం చేశారని చెప్పారు.
కేతిరెడ్డి చెప్పారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకుని లక్షల మంది ఈ రాజకీయ పార్టీలోకి వచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు బనాయించి జైల్లో పెడితే విజయమ్మ గారు, షర్మిల గారు వాళ్ళు పార్టీని బతికించడం కోసం రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరగదు, మేమంతా ఉంటామని చెప్పి వచ్చారు. మీరు ఆస్తుల కోసం తగాదా పడితే కోర్టులకు వ్యాజ్యాలు వేసుకోవాలి. కానీ ఈ రకంగా అంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకుని ఇన్ని లక్షల మంది రోడ్డెక్కితే వాళ్ళని బలిపశువులు చేస్తా మీ కక్షలో ఆస్తి తగాదా ఉంటే కోర్టుకు వ్యాజ్యానికి వేయండి, వేసుకోవచ్చు కదా. ఇది అన్యాయం అనేది ఇది ధర్మం కాదు, అన్యాయం కాదు, ధర్మం కూడా కాదు, నీతి కూడా కాదనేది నా భావన.
అంటే తల్లి గారు కూడా ఆమె సైడ్ నిలబడ్డారు కదా.
ఎవరైనా సరే మేమంతా ఈ పార్టీలోకి రమ్మని పిలిచారు కదా, మీరు అందరూ కలిసి, మీరు ముగ్గురు కలిసి పిలిచారు కదా. అన్న పిలిచే విజయమ్మ గారు జగన్ గారు కలిసి కదా పిలిచారు. తర్వాత జగన్ గారిని జైల్లో అన్యాయంగా జైల్లో పెడితే మళ్ళీ విజయమ్మ గారును, విజయమ్మ గారి కూతురు రాజశేఖర రెడ్డి గారి కూతురు కలిసి అందరిని పిలిచారు కదా. మీకు అండగా మేము ఉంటాం, రండి రండి అని చెప్పి పిలిచారు కదా. ఇవాళ ఈ జెండా మోసే వాళ్ళందరినీ కూడా ఇంత పతనం చేసేట్టుగా మీరు, ఇది ధర్మమా అని? ధర్మం కాదు. కోర్టులోనే ఆస్తి చేస్తే వ్యాజ్యం వేయండి. దానికి వెంకటరామరెడ్డి చెప్పినంత బాగా మాట్లాడాడు అనిపించింది. కరెక్ట్గా ధర్మం చెప్పాడు. ధర్మమే కదా ఇది. ఇంతమందిని ఇన్ని లక్షల మంది నమ్ముకుని వస్తే రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మీ ఆస్తి తగాదాల కోసం ఎంతమందిని బలిపశువుని చేస్తారా అనేది.
వెంకటరామరెడ్డి ఇంకో మాట కూడా అన్నాడు, ఎమ్మెల్యేలకు గౌరవం దక్కలేదు, ధనంజయ.